ఈ పది రోజుల్లో లేకపోతే ఈ నెల రోజుల్లో ఒక రెండు మూడు నెలల పాటు వైసీపీ మొరుగుతూనే ఉంటారు వీళ్ళందరూ కూడా. ఎలాగా ఈ కూటమి వచ్చింది, ఏం పట్టించుకోవట్లేదు గవర్నమెంట్, ఏం పట్టించుకోవట్లే, ప్రజలను పట్టించుకోవట్లే, సో మనం అందరం కూడా ఇవన్నీ అడ్డుకోవాలి, ప్రజలు మీరు మీరు నాకు ఓట్లు వేశారు కానీ ఈవీఎంలు ట్యాంపరింగ్ అయిపోయి కూటమి గెలిచేసింది, లేకపోతే ఇవన్నీ సోది చెప్తారు. ఎందుకు చెప్తారు అని అంటే ప్రజ ప్రజల మైండ్ని డైవర్ట్ చేయడానికి. ఏ విషయంలో డైవర్ట్ చేస్తారంటే ఇన్ని కానీ ఇప్పుడు కోల్పోయారు. సిబిఐ విచారణ జరుగుద్ది, రెగ్యులర్ గా విచారణ అవ్వాలంటున్నారు. పదకొండు కేసుల మీద, ఈడీ కేసుల మీద ఒక తొమ్మిది కేసులు, మిగతా ఏదో మొత్తం పదకొండు కేసుల మీద విచారణకి ప్రతిరోజు రావాలి, ప్రతిరోజు విచారణ జరుగుద్ది అని చెప్పి సిబిఐ ఈరోజు స్టేట్మెంట్ ఇచ్చింది. సో రాష్ట్రంలో ఎన్ని రోజులు వైసీపీ దాచుకుని దోచుకుని ఎంతైతే అవినీతి అక్రమాలు చేశారో అవన్నీ కూడా బయటపడే రోజు దగ్గరలో వచ్చేస్తుంది అనమాట. వీళ్ళు ఇవన్నీ కవర్ చేయడానికి వైసీపీలో ఆల్మోస్ట్ అందరూ సైలెంట్ అయిపోయారు. కొంతమంది వ్యక్తులు ఈ లుచ్చగాళ్ళు, ఈ చేతకాని దద్దమ్మలు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కొంత జగన్మోహన్ రెడ్డి చెంతకు చేరి మురుగుతకు ట్రై చేస్తారు. కొంతమంది రాష్ట్రం దాటి వెళ్ళిపోయారు, కొంతమంది పక్క దేశాలకు వెళ్ళిపోయారు, కొంతమంది అయితే ఇంట్లో గేటు కూడా, అంటే పవన్ కళ్యాణ్ గారిని అసెంబ్లీ గేటు తొక్కనివ్వం, అసెంబ్లీ గేటు కూడా తాకలేడు పవన్ కళ్యాణ్ గారు అన్న వ్యక్తులు ఈ రోజు వాళ్ళ ఇంట్లో వాళ్ళ గేటు దాటి బయటికి రాలేని పరిస్థితి. సో ఇవన్నీ ప్రజలు గమనిస్తున్నారు. వీళ్ళు చేసిన అవినీతి అక్రమాలు ఐదు సంవత్సరాలు వీళ్ళు ఎంత దోచుకుని దాచుకుని తిన్నారో అవన్నీ కూడా బయట పెడతారు, పిన్ టు పిన్ బయట పెడతారు. పవన్ కళ్యాణ్ గారు ఎస్పెషల్లీ తీసుకున్న శాఖలన్నీ కూడా రూరల్ డెవలప్మెంట్ గురించి తీసుకున్నారు. రూరల్ అంటే పేద ప్రజలు, బడుగు బలహీన వర్గాలు, ఎస్సీ ఎస్టీలు, బీసీలు, మైనారిటీలు ఎవరైతే అణగారిపోతున్నారో ఓసీలో ఉన్న పేదలు కానీ వీళ్ళందరూ కూడా ఎవరైతే ఇన్ని సంవత్సరాల నుంచి కూడా ఏ ప్రభుత్వం వీళ్ళని ఆదుకోలేదు, ఏ ప్రభుత్వం వీళ్ళకి మేలు చేయలేదు, వాళ్ళందరికీ పవన్ కళ్యాణ్ గారి మార్కు రాజకీయం, జనసేన పార్టీ అంటే ఏంటి, జనసేన పార్టీ రాజకీయాల్లో ఉంటే గెలిస్తే అధికారం ఉంటే ఏం చేయగలదు అని చూపించడానికి ఈ పదవులన్నీ తీసుకున్నారు. రాబోయే రోజుల్లో మనం ఖచ్చితంగా జనసేన మార్కు రాజకీయం చూస్తాం. ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు అంటే ఏంటో రూరల్లో ఉన్న పేద ప్రజలకి, బడుగు బల స్లమ్ ఏరియాలకు వెళ్తే జనసేన గురించి ఎస్టాబ్లిష్ అవ్వాల అంటే తెలియనివ్వలేదు. జనసేన తొక్కుతూనే ఉన్నారు ఈ వైసీపీ వాళ్ళు, కానీ గత ప్రభుత్వాలు కానీ జనసేన పెరగనివ్వాల. జనసేన పవన్ కళ్యాణ్ గారు ఇంత కష్టపడి సొంత డబ్బులు ఖర్చు పెట్టి కౌలు రైతులకు ఇస్తున్నారు, లేకపోతే పేద ప్రజలకు ఇస్తున్నారు. ఆయన సొంత ఆస్తులు కష్టపడి ఖర్చు పెడుతున్నాడు. ఆయన జగన్మోహన్ రెడ్డి అయినా మిగతా ఏ ప్రభుత్వాలైనా ఇప్పటి వరకు వచ్చిన ప్రభుత్వాలు వాళ్ళ ఆస్తులు సొంత ఆస్తులు అమ్ముకుని లేకపోతే అరికట్టి, లేకపోతే ఎర్రచందనం స్మగ్లింగ్ అరికట్టి అడవుల్ని పరిరక్షించి, మనకి ఇప్పుడు చూడండి ప్రజెంట్ ఇప్పుడు జూన్ వచ్చింది. ఈ జూన్ లో కూడా జూన్ ఈ ఇరవై తారీఖు వస్తున్నా కానీ వర్షాలు లేవు. అంటే వర్ష పాదపాతాలనికి తొక్కేశారు పవన్ కళ్యాణ్ గారు. ఆ పాపమే ఆయనకి. అందరూ కూడా టీడీపీ జనసేన కూటమిగా ఉన్నాయి కాబట్టి అవినీతి అక్రమాలు జనసేన చెయ్యదు, పవన్ కళ్యాణ్ గారు చేయనివ్వరు. అదేవిధంగా టీడీపీ చేసినా కానీ ఖచ్చితంగా ఖండించేందుకు పద్దెనిమిది సీట్లు ప్రతిపక్ష హోదా కూడా పవన్ కళ్యాణ్ గారు నిలుపుకున్నారు, పక్కన పెట్టుకున్నారు. పద్దెనిమిది సీట్లు మినిమం ఉండాలి మనకు ప్రత్యేక ప్రతిపక్ష పాత్ర పోషించాలంటే, ప్రతిపక్షం ప్రధాన ప్రతిపక్షం కింద ఉండాలంటే పద్దెనిమిది సీట్లు మినిమం ఉండాలి. జగన్మోహన్ రెడ్డి గారికి ఈ రోజు పదకొండే వచ్చినాయి. అదే పవన్ కళ్యాణ్ గారు పని చేయకండి, ఏ గొడవల్లోనూ తలదూర్చకండి, ఈ ఐదు సంవత్సరాలు అభివృద్ధి వైపు చూద్దాం, ప్రజలు కళ్ళ కట్టినట్టు చూపిద్దాం. వైసీపీ అక్రమాలు అక్రమంగా ఏం సంపాదించుకున్నారు, ఏం దాచుకుని దోచుకున్నారు, ఐదు సంవత్సరాలు ఏం తాకట్లు పెట్టేశారు, రాష్ట్రాన్ని ఎన్ని అప్పులు పాలు చేశారు, ప్రజలు ఆస్తులు అమ్మేసి ఆయన లోటస్ పాండు లేదా వైజాగ్ ప్యాలెస్, అదే రిషికొండ తవ్వేసి ప్యాలెస్ కట్టుకోవడం ఇలాంటివన్నీ ఏం చేశారనేది ప్రజలు కళ్ళగట్టినట్టు జన సైనికులు, వీర మహిళలు, టీడీపీ కార్యకర్తలు, టీడీపీ తమ్ముళ్ళు అందరూ కళ్ళగట్టినట్టు చూపించండి. మీ మీ సోషల్ మీడియా టీడీపీ ఇద్దరు కార్యకర్తలు కానీ, స్థానిక ఎమ్మెల్యేలు, ఎంపీలు కానీ ఎవరైనా ఈ గత ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలే కాదు, ఫస్ట్ నుంచి మీకు జనసేనకైనా టీడీపీకైనా ఎవరైతే అండదండలుగా ఉన్నారో వాళ్ళందరినీ గుర్తించి ప్రోత్సహించాలని చెప్పి మాలాంటి వాళ్ళు ఉన్నారు. నేను జనసేన పార్టీ పెట్టినప్పటి నుంచి జనసేన పార్టీకి సపోర్ట్గా వీడియోలు చేస్తానే ఉన్నా, ఏదో ఏదో ఒక ప్లాట్ఫామ్లో. రిపోర్ట్ కొట్టి మా యూట్యూబ్ ఛానల్స్ లేపేశారు, మా ఇన్స్టాగ్రామ్లు లేపేశారు, మా ఫేస్బుక్లు లేపేశారు, ఇలా వాట్సాప్లో స్టో స్టేటస్లు పెట్టుకుంటే మా మీద కేసులు పెట్టారు, కొట్టించారు, ఇళ్ల మీద దాడులు చేయడానికి వచ్చారు వైసీపీ వాళ్ళు. అన్ని తట్టుకుని ఏ రోజు జనసేన జెండా వదలలేదు, ఏ రోజు జనసేన అనడం మానలేదు. మేము అన్నిటికీ తెగించి ఉన్నాం, ఎన్నో కోల్పోయాం మేము జనసేన పార్టీలో. అలాంటి వాళ్ళని గుర్తించి కొంచెం ప్రోత్సహించి ఈ ఐదు సంవత్సరాలు ఏమీ ఆశించట్లేదు మేము, మమ్మల్ని ఒక గుర్తింపు ఇచ్చి మాకు వాలంటీర్ జాబ్లో కానీ లేదా ఏదో విధంగా మాకు ఏదన్నా ప్రోత్సాహం ఇచ్చి ఐదు సంవత్సరాలు మమ్మల్ని ఎంకరేజ్ చేస్తారని, అంటే టీ వైసీపీ గెలిచి వాళ్ళ కార్యకర్తలకు వాలంటీర్ జాబ్లు ఇచ్చి, వాళ్ళ కార్యకర్తలకి నెల నెల జీతాలు ఇచ్చి, సోషల్ మీడియాలో పనిచేసే వాళ్ళకి నలభై వేలు యాభై వేలు లక్షల రూపాయల జీతాల కింద ఇచ్చేసి వాళ్ళని ఎంకరేజ్ చేశారు. ఆ వాళ్ళందరూ ఆర్థికంగా బలపడ్డారు. మేము ఆర్థికంగా కోల్పోయాం. ఆర్థికంగా చాలా టైం వెచ్చించి మేము మేము వేరే జాబులు చేసుకుంటాం, వేరే పనులు చేసుకుంటాం. మేము టైం ఇచ్చేసి జనసేనకి, టీడీపీకి కానీ అమరావతిలో ఎక్కడ నడవలేని పరిస్థితి ఉంది. అవన్నీ కూడా కాకుండా మంచి అభివృద్ధి వైపు తీసుకెళ్లి అమరావతిలో అన్ని డెవలప్ చేసే బాధ్యతలు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో కేంద్ర ప్రభుత్వం మద్దతుతోటి, కేంద్ర ప్రభుత్వం సపోర్ట్ తోటి నిధులు తీసుకొచ్చి IT కంపెనీలు, ఇన్వెస్టర్లని లేకపోతే పరిశ్రమల ఇన్వెస్టర్లని తీసుకొచ్చి ఆంధ్రప్రదేశే కాదు చుట్టుపక్కల ప్రాంతాలన్నీ కూడా సరౌండింగ్లో ఉన్న వంద రెండు వందల కిలోమీటర్ల ప్రాంతాలన్నీ కూడా డెవలప్ అవుతాయి. ఇది డెవలప్ అవుతున్న క్రమంలో కూడా ఇన్వెస్టర్లు వస్తారు. ఆంధ్రప్రదేశ్లో ఉన్న అన్ని సిటీలు కూడా డెవలప్ అవుతాయి. తద్వారా రూరల్ ఏరియాస్ కూడా తెలంగాణ ఒక రూపుదిద్దుకుంది. రెండు వేల పద్నాలుగుకి ఒక నెంబర్ వన్ రాష్ట్రంగా, అభివృద్ధి చెందుతున్న రాష్ట్రంగా ఉంది తెలంగాణ. అప్పుడు మనం రెండు వేల పద్నాలుగులో విడిపోయాం. విడిపోయిన తర్వాత ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి ఏమీ లేదు. కానీ ఆంధ్రప్రదేశ్ స్టా స్టార్ట్ అయింది రెండు వేల పద్నాలుగులో అయితే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఒక అమరావతి అనేది ఒక ల్యాండ్ సేకరణ అయితే జరిగింది. కానీ అమరావతి ల్యాండ్ సేకరించిన తర్వాత ఒక ఐదు సంవత్సరాలు వైసీపీ అధికారంలోకి వచ్చి అస్తవ్యస్తం చేసి ఒక ఇరవై సంవత్సరాలు వెనక్కి తీసుకుపోయారు. మళ్ళీ ఆ కంపలు ముళ్ళు కంపలు పెరిగిపోయిన అమరావతిని సాఫ్ చేసి మళ్ళీ ఒక రూపురేఖలు తీసుకురావాలి అని అంటే ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారి వల్ల అవుతుంది. ఇంకెవరి వల్ల సాధ్యం కాని పని. కేంద్ర ప్రభుత్వం సపోర్ట్ ఉంది కాబట్టి ఖచ్చితంగా రాబోయే రోజుల్లో అభివృద్ధి చెందుతుందని ఆశిస్తూ జై హింద్.